WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు,
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
ఎలా ఉన్నారు గురుగారు?
బాగున్నా నాన్న, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను గురుగారు. రేపు amavasya, సోమవారము somvati amavasya. ఈ సంవత్సరంలో లాస్ట్ amavasya అనుకుంటా. ఆ రోజు ఎలా వినియోగించుకోవాలి? ముఖ్యంగా సోమవారం వచ్చింది కాబట్టి ఆ శివుడి అనుగ్రహం కూడా కలగాలంటే ఏం చేయమంటారు?
నిజంగా నాన్న, మార్గశిర మాసంలో వచ్చేటువంటి ఈ బహుళ amavasya, somvati amavasya చాలా పవిత్రమైనది, చాలా శక్తివంతమైనటువంటిది. ఎవరు ఎలా వినియోగించుకుంటే అలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఒక 2000 రూపాయల నోటు అనుకుందాం. మంచివాడి చేతిలో ఉంటే మంచిగా ఉపయోగపడుతుంది, చెడ్డవాడి చేతిలో ఉంటే చెడ్డగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఈ సోమావతి అమావాస్యలో ఉండేటువంటి ఒక ప్రత్యేకత మార్గశిర మాసం. మనం అంతకుముందు చెప్పుకున్నాం, మార్గశిర మాసానికి అధిపతి కుజుడు, amavasya, అమావాస్యకు అధిపతి రవి. వస్తోంది సోమవారం. సోమవారం అంటే చంద్రుడు. రవి చంద్ర కుజగ్రహ అనుగ్రహం పరిపూర్ణంగా కలిగేటువంటి రోజు ఈ somvati amavasya. ముఖ్యంగా అందరికి ఉండేటువంటి సమస్యలేంటి? ఆరోగ్యం, అలాగే మనశ్శాంతి, అలాగే మానసికమైనటువంటి ప్రశాంతత, ముఖ్యంగా ధనం, ఆర్థికం, వివాహం, సంతానం, ఇట్లాంటి వాటి మీదనే సమస్య. ఆరోగ్యం భాస్కరాదిత్యేతు, ఆరోగ్యాన్ని సూర్యుడు ఇస్తాడు. చంద్రమా మనసే జాతః, చంద్రుడు మనశ్శాంతినిస్తాడు. అలానే కుజుడు వివాహాది శుభకార్యాలు, సంతాన యోగాలు, ఆర్థిక లాభాలు, ఆర్థిక నష్టాల నుంచి బయటపడేయటం, ఇవన్నీ కూడా కుజుడు చూస్తాడు. ఈ ముగ్గురు అనుగ్రహం కలిగితే జీవితంలో కావలసినవన్నీ వచ్చేసినట్టేగా.
అంతే.
మానసిక ప్రశాంతత వచ్చింది, వివాహం వచ్చేసింది, సంతానం వచ్చేసింది, ఉద్యోగం వచ్చేసింది, ఆరోగ్యం వచ్చేసింది. ఇంకేం కావాలి మనిషికి?
అవును అవును.
అన్నీ ఉంటాయి. అంటే అన్నీ కలిసి వచ్చినటువంటి పరమ పవిత్రమైనటువంటి రోజు మార్గశిర మాసంలో వచ్చేటువంటి రేపు December 30వ తారీఖు వచ్చేటువంటి సోమవారం amavasya, somvati amavasya. ఈ రోజున చాలామంది చాలా చాలా రకాలు పరిహారాలు చెప్తూ ఉన్నారు. నిజంగా సోమావతి amavasya రోజున చేయదగినటువంటి పూజ ఏదైనా ఉంది అంటే, మనకి amavasya అంటే ఏంటి? భయం కదా, చీకటి, అది నెగిటివ్గా మనం పక్కన పెడుతూ ఉంటాం.
కొంచెం భయపడతారు. అవును అవును
ఆ రోజున ఏం పనులు చేయకూడదు, చేయొద్దు. amavasya రోజు ఎవరైనా పుట్టినా కూడాను మావాడు amavasya రోజు పుట్టాడంటే దిగులుగా చెబుతూ ఉంటారు కదా.
అవును.
కానీ amavasya రోజున పుట్టినవాడు రాజు అవుతాడు, అమ్మాయి అయితే మహారాణి అవుతుంది తప్పనిసరిగా.
ఓ
కానీ దీంట్లో భయపడటానికి ముఖ్యమైనటువంటి కారణాలు ఏంటంటే ఈ బాణామతి, చిల్లంకి ఇలాంటి ప్రయోగాలు కూడా ఇట్లాంటి రోజుల్లోనే చేస్తూ ఉంటారు. మంగళవారం amavasya, ఆదివారం amavasya ఎంత శక్తివంతమైందో ఈ రెండిటికి మించినటువంటి amavasya somvati amavasya. అసలు సోమావతి అమావాస్యకి అంత ఇదెందుకు అంటే మనం సూర్యుడిని చంద్రుడిని ఒకేసారి చూడగలుగుతామా ఆకాశంలో?
లేదు.
కానీ amavasya somvati amavasya నుండి ప్రత్యేకత అదే. సోముడు అంటే చంద్రుడు, amavasya అంటే రవి, ఇద్దరూ కలిసి వచ్చినటువంటి ఒకటే రోజు వాళ్ళ లక్షణాలు మొత్తం ఉనికిపుచ్చుకున్నటువంటి రోజునే సోమావతి amavasya అని పిలుస్తూ ఉంటాం మనం. ముఖ్యంగా మనం చాలా రోజుల నుంచి కూడా ఈ గోకర్ణం ఇవన్నీ కూడా పితృదేవతా శాపాలు, లేదంటే దేవతా శాపాలు, స్త్రీ శాపాలు ఇవన్నీ కూడా చెప్పుకుంటూ వస్తున్నాం. దాంట్లో ఒక భాగం దేవతా శాపం అనేటువంటిది కూడా చాలా విశేషమైనటువంటిది. ఇది ఎందువల్ల వస్తుంది? మన పూర్వీకులు కట్టించినటువంటి దేవాలయాలు మనం పట్టించుకోకపోవటం, అలాగే ప్రతి మనిషికి కూడాను గృహదేవత, ఇష్టదేవత, కులదేవత అని చెప్పి మూడు ఇవి ఉంటాయి. దాంతోపాటు గ్రామదేవత. ఇప్పుడు మనం హైదరాబాద్లో భాగ్యనగరంలో ఉంటున్నా ఎక్కడ పొలిమేర అక్కడ ఉంటుంది, అక్కడ ఎక్కడ గ్రామదేవత అక్కడ ఉంటుంది, అక్కడ బొడ్రాయి అక్కడ ఉంటుంది, మనకి తెలియదు పూర్తిగా. అంతేగాని ఏ గ్రామదేవత ఏ కాలనీకి ఉండేటువంటి గ్రామదేవత ఆ కాలనీకి ఉంటుంది. గ్రామదేవతల అనుగ్రహం, కులదేవత అనుగ్రహం, ఇష్టదేవత అనుగ్రహం, ముఖ్యంగా గృహదేవత అనుగ్రహం. అంటే మన పూర్వీకులు ఒక దేవతని మన గృహదేవతగా పూజిస్తూ ఉంటారు. ఎల్లమ్మో, పోచమ్మో, లేదంటే కట్టమైసమ్మో, లేదా వెంకటేశ్వర స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, నరసింహస్వామి, వీరభద్రుడ, మల్లన్న, ఇట్లా రకరకాలుగా పూజలు చేస్తూ ఉంటారు. ఇంటి దేవతగా ఆ విగ్రహాలు ఇప్పటికి కూడా వస్తూనే ఉంటాయి. ఒక ప్రతి సంవత్సరం కూడా ఒక పండగ చేస్తూ ఉంటారు వాటికి, ఎల్లమ్మకి వాటికి కూడా పండగ చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడాను రాను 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 మన ఇంటి దేవత ఎవరో కూడా మనకు గుర్తు లేకుండా, మనకి పూర్వీకుల దగ్గర మనం తెలుసుకోకుండా, వాళ్ళు చెప్పే సమయానికి వాళ్ళు లేకుండా పోవటం వల్ల గృహదేవత ఆరాధన అనేటువంటిది అక్కడ ఆగిపోతుంది. అలాగే ఇష్టదేవత ఆరాధన అంటాం. ఇప్పుడు మా ఇంటికి వెంకటేశ్వర స్వామి గృహదేవత అనుకుందాం, కానీ ఇష్టమైనటువంటి ఈశ్వరుడు నాకు ఇష్టదేవత అనుకుందాం. ఇష్టదేవతగా చేస్తూ ఉంటాం, కానీ గృహదేవతకు కూడా చేయాలి కదా. ఇప్పుడు పెళ్లి చేసుకోగానే భార్యకి అన్నం పెట్టి అమ్మకి అన్నం పెట్టకపోతే ఎట్లా ఉంటుంది? ఇది కూడా అంతే. కాబట్టి గృహదేవత ఆరాధన అనేది చాలా చాలా అవసరమైనటువంటి ప్రక్రియ. ఎవరైతే గృహదేవత ఆరాధన వంశపరంపరగా వస్తున్నటువంటి దేవతని ఆరాధించకుండా ఆపేసి ఉంచారో లేదా తెలియక వదిలేశారో, కొన్ని రోజుల తర్వాత తెలుస్తుంటుంది, ఓ ఈ ఎల్లమ్మ తల్లి, రేణుకా ఎల్లమ్మను, కట్టమైసమ్మను తెలుస్తుంటుంది. కానీ తర్వాత కూడా చెయ్యరు. చేస్తే ఏం భయం వేస్తుందో, ఏం జరుగుతుందో నా ఒక రకమైనటువంటి అనుమానంతో ఉంటారు.
అమ్మవార్లు కాబట్టి.
ముఖ్యంగా దీంట్లో ఇంకోటి చెప్పొచ్చేది ఏంటంటే సంవత్సరీ విముఖం, సంవత్సర సూతకం అని చెప్పి చెబుతూ ఉంటాను నాన్న. ఈ సంవత్సర సూతకంలో ఇంట్లో దీపారాధన చేయకూడదు, పూజలు చేయకూడదని కొంతమంది చాలామంది నీచాతి నీచంగా చెబుతూ ఉన్నారు. అవి ఒట్టి అపోహలు, అబద్ధాలు, అసలు అసత్యాలు. ఇంట్లో ఒక మనిషి చనిపోతే 15వ రోజు నుంచి నిత్యం దీపారాధన, నిత్య పూజా కార్యక్రమాలు చక్కగా చేసుకోవచ్చు, చేయొచ్చు.
చేయొచ్చు.
చాలామంది ఏం చేస్తుంటారు, దీపారాధన మానేస్తారు, చెయ్యరు.
సంవత్సరం మొత్తం చెయ్యరు.
అసలు చనిపోయిన వెంటనే మనిషి నెత్తిన పెట్టేదే దీపం.
దీపం
కర్మ చేయడానికి కర్త బయటికి వెళ్తే వాళ్ళు బయటికి వెళ్ళిన తర్వాత ఇంట్లో దీపం వెలిగిస్తారు. ఆ దీపాన్ని నమస్కారం చేసుకొని లోపలికి వస్తాడు.
లోపలికి వస్తుంది.
13వ రోజు కర్మ మొత్తం అయిపోయిన తర్వాత 13వ రోజు గుడికెళ్ళి నిద్ర చేసి వస్తాడు. అస్థికలు తీసుకెళ్ళి కాశీ గంగలో కలిపి వస్తాడు. ఈ దీపారాధనను ఇంట్లో పూజలు మాత్రం చేయరు. అందులో సంవత్సర సూతకం వచ్చిన తర్వాత ఆడపిల్ల పెళ్లి చేయమంటారు. ఎవరైనా చనిపోతే సంవత్సరం లోపల ఆడపిల్ల పెళ్లి చేయాలంటారు. దేనికి అంటే
శుభకారమే కదా మరి అది.
ఆడపిల్ల పెళ్లి చేస్తేనన్నా కన్యాదాన ఫలితం ఏదైతే ఉంటుందో ఈ కన్యాదాన ఫలితం వల్ల వాళ్ళు చేసినటువంటి పాపాలు కూడా వినాశనం కలిగి వాళ్ళు సద్గతి కలగడానికి వాళ్ళకి అవకాశం ఉంటుంది. అంతకుముందు మనం చెప్పుకున్నాం కన్యాదాన ఫలితం వల్ల ఎంత మంచి ఫలితం వస్తుందని.
అవును అవునవును
అలాంటి ఫలితం రావాలి అంటే వీళ్ళకి పెళ్లి చేయాలి, ఆడపిల్లకి పెళ్లి చేయాలి. మరి ఆడపిల్లకి పెళ్లి చేసేటప్పుడు దీపారాధన చేయకుండా పెళ్లి చేస్తామా? ఇంట్లో అవిరేళ్ల పూజ అంటారు, అవిరేళ్ల పూజ చేయకుండా పెళ్లి చేస్తారా?
అవును అవును
గౌరీ పూజ చేస్తారా? మరి పెళ్లి చేస్తామా? కన్యాదానం చేస్తామా?
కనేదా.
వీటిని దీపారాధన లేకుండా ఎలా చేస్తాం మనం కదా?
అవును.
అప్పుడు పనికొచ్చిన దీపం ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకోవడానికి ఎందుకు మనకి రాదు కదా? ఇలా దీపారాధన ఆపేసినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఇది చాలా నిజంగా విలువైనటువంటి ఒక విషయం జనాలకి.
చాలా. అవును
ఎవరైనా చనిపోయారు, మా ఇంట్లో దీపారాధన మానేయమన్నారు, మేము చేయటం లేదు, ఇప్పుడు 3 నెలలు 4 నెలలు అయింది మేము దీపారాధన చేయటం లేదు అనుకునేటువంటి వాళ్ళు కానీ, గృహదేవత వంశపరంపర గృహదేవత పూజ ఆపేసినటువంటి వాళ్ళు కానీ, somvati amavasya December 30వ తారీఖు సోమవారం రోజున పునఃప్రారంభం చేయడానికి దివ్యమైనటువంటి రోజు. అంటే పోయిన శక్తిని మరలా పుంజుకునేటువంటి రోజు somvati amavasya. కాబట్టి గృహదేవత పూజ ఎవరన్నా మానేసి ఉన్నా, లేదు మా ఇంట్లో ఎవరన్నా చనిపోయారు మేము దీపారాధన చేయడం లేదు మానేశాము అన్నా వాళ్ళైనా సరే రేపు somvati amavasya నుంచే ప్రారంభించండి. గృహదేవత ఇష్టదేవత ఆరాధన చేయండి. తప్పనిసరిగా వాటి వల్ల ఈ వంశం వృద్ధి జరుగుతుంది.
అవును.
గృహదేవత పూజ చేస్తే వంశ వృద్ధి జరుగుతుంది.
ఇవన్నీ మర్చిపోయి ఆనవాయితీగా వచ్చేస్తున్నాయి, చేయకూడదు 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 అని మానేస్తున్నారు.
చేయకుండా మానేస్తున్నాం మనం. అసలు మన ఇంటి దేవత ఎవరో కూడా తెలియని పరిస్థితిలోకి వచ్చేస్తున్నారు నాన్న.
అవును అవును అవును
పెద్దవాళ్ళు చెప్పడం లేదు, పిల్లలు వింటం లేదు, గుర్తుపెట్టుకోవటం లేదు.
అవును.
పెద్దవాళ్ళు చెప్పే సమయానికి వాళ్ళు కాలం చేసేయటము, దర్శనాలు లేవు, పూజలు లేవు, ఇంట్లో పూజ ఉండదు.
వెళ్ళి దర్శించుకోవట్లేదు కూడా, దూరంగా ఉండి. అవును
ఇప్పుడు మన ఇంట్లో మన నిత్యం దేవుడికి పూజ చేసి నివేదన పెడితే దేవుడు అనుగ్రహం మాకు కలుగుతుంది. మనం బ్రతికున్న వాళ్ళం మంచిగా ఉంటాం.
మనకి దయగలిగిస్తే మనం బాగుంటామనుకునేటువంటి దేవుడి గుడికే తాళాలు వేసేసి లోపల బూజు పట్టించేసి దీపారాధన చేయకుండా ఉంటే మనకి ఎంత మాత్రం శుభం జరుగుతుంది సంవత్సర సూతకంలో కదా. మాసికం పెడుతూ ఉంటారు, ప్రతి నెల మాసికం పెడతారు కదా. మాసికం అప్పుడు కూడా దీపం పెడుతున్నాం కదా, మరి అప్పుడు దీపం పనికి వస్తుంది కదా. అప్పుడు పనికి వచ్చినప్పుడు దేవుడి దగ్గర పెట్టడానికి ఏమైంది కదా.
అవును.
కాబట్టి ఇంట్లో నిత్యం దీపారాధన మరలా పునఃప్రారంభం చేయడం కూడా somvati amavasya రోజున ప్రారంభం చేయండి. ఎవరైనా ఏదైనా amavasya ఏదైనా డౌట్ ఉంటే తప్పనిసరిగా కింద స్క్రోలింగ్లో ఉంది కదా, ఆ నెంబర్కి ఫోన్ చేసేయండి. నేను ఎలాంటి డౌట్స్ ఉన్నా ఆ విషయంలో నేను అంటే ఏ రకమైనటువంటి డౌట్ లేకుండా మొత్తం క్లారిటీ ఇస్తాను. కాబట్టి ఆ రోజున గృహదేవత పూజ, ఇష్టదేవత పూజ ప్రారంభించడం ఇది ఒకటి. అలాగే ముఖ్యంగా మనకి బాణామతి, చిల్లంకులు, ఈ క్షుద్ర ప్రయోగాలు, శత్రుబాధలు ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి నాన్న.
అవును.
నరఘోష వల్ల ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. నరఘోష వీడు బాగున్నాడ్రా అనే పరిస్థితి దగ్గర నుంచి ప్రారంభమై వీడు ఎందుకు బాగున్నాడ్రా అనే పరిస్థితి వరకు వచ్చి వీడు అసలు బాగుండకూడదు అనేటువంటి హీనమైనటువంటి స్థితికి మనం ఎదుటివాడిని ఇచ్చేస్తూ ఉంటారు చాలామంది కూడా క్రమక్రమంగా.
క్రమక్రమంగా
ఇప్పుడు బాగున్నాడ్రా అనే దగ్గర నుంచి అసలు వీడెందుకు బాగుండాలి అనుకునే పరిస్థితి వరకు కూడా మనం ఇచ్చేస్తూ ఉంటాం.
అలాగే తయారవుతుంటాం. బాగుండాలి. అవును.
దానివల్ల శత్రుత్వం పెరుగుతూ ఉంటుంది.
పెరుగుతుంది.
ఈ శత్రుత్వం వల్ల ఇట్లాంటివి బాణామతి, చిల్లంకులు కానివ్వండి, శత్రు బాధలు కానివ్వండి, నరఘోషలు కానివ్వండి, ఇవన్నీ కూడా సమస్య పోవడానికి మీకు దగ్గరలో ఉండేటువంటి గ్రామ దేవత ఆలయం అనేది ఒకటి ఎంచుకోండి. ఎవరు పూజారులు ఉండరు పెద్దగా గ్రామదేవత ఆలయాల్లో. అమావాస్యకు అమ్మవారికి చక్కగా చేయగలిగితే అభిషేకం చేయండి, లేదా శుభ్రంగా ఒక బిందె నీళ్లతో అమ్మవారిని శుభ్రంగా కడగండి. ఒక చీర కానీ చిన్న బ్లౌజ్ పీస్ కానీ అమ్మవారికి కట్టండి, అలంకరించండి. కుంకుమ గంధం పెట్టి కుంకుమ బొట్టు పెట్టండి. ఇంటి దగ్గర నుంచి వెళ్ళేటప్పుడు పాయసం కానీ పెరుగన్నం కానీ దాంట్లో దానిమ్మ గింజలు వేసుకొని, పెరుగన్నంలో దానిమ్మ గింజలు వేసుకొని చక్కగా తీసుకొని వెళ్ళండి. దాంతోపాటుగా ఒక 27 నిమ్మకాయలు చక్కగా పసుపుకి దారం పోసి మాలగా గుచ్చి ఈ నిమ్మకాయలు కూడా గంధం పెట్టి కుంకుమ బొట్టు పెట్టి ఒక మాల తయారు చేసుకోండి. అలాగే ఒక 9 నిమ్మకాయలు కూడా విడిగా తీసుకొని వెళ్ళండి. పసుపు, కుంకుమ, అగరబత్తీలు, కర్పూరం, గంధం, నిమ్మకాయల మాల, 9 నిమ్మకాయలు, అమ్మవారికి వస్త్రం, అవకాశం ఉంటే పుష్పమాల, పూలమాల తీసుకొని వెళ్ళండి. శుభ్రంగా కడిగేసి బొట్లు పెట్టండి, వస్త్రం అలంకరించండి, నిమ్మకాయల మాల వేసి ఈ 9 నిమ్మకాయలు ఉంటాయి కదా, అమ్మవారి పాదాల ముందు పెట్టి పసుపు కుంకుమ రెండు మిక్స్ చేయండి. దాన్ని బండారి అంటాం. అమ్మవారి దగ్గర గ్రామ దేవతల దగ్గర ఉండేటువంటి బొట్టును బండారి అంటాం. ఈ రెండు మిక్స్ చేసి మీకు ఇష్టం వచ్చినటువంటి అమ్మవారి అష్టోత్తరంతో పూజ చేయండి. ఈ నిమ్మకాయల మీద పసుపు కుంకాలతో పూజ చేయండి. చేసి కొద్దిగా ఇంట్లోకి తెచ్చుకోండి. రోజు బొట్టు పెట్టుకోవచ్చు చక్కగా. దాంతోపాటు నిమ్మకాయలు 9 ఉన్నాయి కదా, ఈ 9 కూడా ఇంటికి తెచ్చుకొని మరలా చిన్న దారానికి ఒక 3 గుచ్చేసి ఇంటి ద్వారానికి కట్టండి. అమావాస్య రోజునే ఒక నిమ్మకాయని కట్ చేసి పసుపు కుంకుమ అద్దేసి గడపకి ఇరువైపులా పెట్టండి.
అప్పటికి 4 నిమ్మకాయలు అయిపోయినాయి. ఐదవ నిమ్మకాయ చక్కగా రాగి చెంబులో కానీ గ్లాసులో కానీ కొద్దిగా నీళ్లు పోసి పసుపు, కుంకుమ, 5 మిరియాలు, కొద్దిగా నల్ల నువ్వులు వేసి దాంట్లో నిమ్మకాయ వేసి ఈశాన్యమూల డోర్కి వెనక వైపు పెట్టండి. ఈశాన్యం డోర్ ఉంటుంది కాబట్టి డోర్కి వెనక వైపు పెట్టండి. 5 నిమ్మకాయలు అయిపోయినప్పటికీ కదా, మిగిలిన 4 నిమ్మకాయలు ఉంటాయి. వీటిని సగానికి కట్ చేయండి. కట్ చేసి జ్యూస్ చేసుకొని ఇంట్లో అందరూ తాగండి. శరీరం లోపల ఉండేటువంటివన్నీ కూడా పోతాయి.
ఓకే.
ఇంకా మిగిలిన 4 ముక్కలు ఉంటాయి. ఆ 4 నిమ్మకాయలు, 4 ఇక్కడ జ్యూస్ పిండి తాగేశారు కదా, ఇంకో 4 ముక్కలు చక్కగా కట్ చేసి మరుసటి రోజు ప్రొద్దున్నే స్నానం చేసేటప్పుడు తలకు పట్టించుకొని మంచిగా ఒక 5 నిమిషాలు ఉంచి తర్వాత స్నానం చేయండి. మీకుండే సమస్త క్షుద్ర బాధలు మనకి తెలియకుండా గాలి పట్టిందిరా అంటుంటారు. ఈ ఆదివారం మంగళవారం ఆడపిల్లలు జుట్టు విరబోసుకొని తల స్నానం చేసి వీధి మీద పోతూ ఉంటే గాలి సోకటాలు ఇట్లాంటివి సోకుతూ ఉంటాయి. అలాంటి బాధలు, అలాగే శత్రు బాధలు, ముఖ్యంగా నరఘోషలు, ఇవి కనుక చేస్తే ఆ నిమ్మకాయలు ఎవరింటి ముందు అయితే కడతారో ఆ ఇంట్లోకి నరఘోష కానీ, శత్రు పీడలు కానీ, ఇలాగే క్షుద్ర బాధలు కానీ, ఈ గాలి ధూళికి సంబంధించినటువంటి బాధలు కానీ అడుగు లోపలికి వేయటం కాదు కదా, ఆ ఇంటి వైపు కన్నెత్తి కూడా చూడు. అంత శక్తివంతంగా తయారవుతుంది ఇల్లు కూడా. మీ ఇంట్లో నిమ్మకాయలు మీరు కట్టక ముందు, కట్టిన తర్వాత మీకుండేటువంటి మానసిక ప్రశాంతతని మీరే గమనించండి. ఒక 5 రోజుల పాటు వరుస పెట్టి ఎంత ప్రశాంతంగా ఉంటారో చూడండి ఒక్కసారి. అంతకుమించి వేరే పరిహారం చేయవలసిన అవసరమే లేదు. ఈ యొక్క అమావాస్య రోజున ఇష్టదేవత, గృహదేవత పూజ చేసుకోవడం, గ్రామదేవతకు పూజ చేయటం, ఇలా ప్రతి అమావాస్యకు చేస్తూ ఉండండి. కొన్ని అమావాస్యల పాటు మీకు ఒక అలవాటుగా మారిపోతూ ఉంటుంది. గ్రామదేవత గ్రామం దగ్గరే మనకి పులిమేర దగ్గరే కాపలా కాస్తూ ఉంటుంది. అలాంటిది మన ఇంటికి కాపలా కాస్తే మనకి ఎలా ఉంటుంది?
రాజయోగమే.
అంతే కదా. ఇంకోళ్ళు ఎవరన్నా చెడు బుద్ధితో చెడు ఆలోచనతో లోపలికి అడుగు పెట్టగలుగుతారా?
లేదు.
పెట్టలేరు. నరఘోషలు ఉండవు, రాజయోగం కలుగుతుంది, మహారాజయోగం కలుగుతుంది తప్పనిసరిగా.
అబ్బా, ఎంత అద్భుతంగా చెప్పారు గురుగారు. ఇంట్లో ఉన్న దరిద్రము, ఒంట్లో ఉన్న దరిద్రము మొత్తం పోయి మళ్ళీ అమ్మవారు మనకి రక్షణగా ఉండేటట్టు చెప్పారు.
మొత్తం పోతాయి.
చాలా అద్భుతంగా చెప్పారు. అలాగే గురుగారు మీరు అమావాస్య రోజు గోకర్ణ కూడా వెళ్తున్నారు, దాని గురించి కూడా ఒకసారి చెప్పండి.
అవునమ్మా, 29వ తారీఖున బయలుదేరుతున్నామమ్మా ఇక్కడి నుంచి మనం. జనాలకు ఉండేటువంటి పితృదోషాలు, స్త్రీ శాపాలు, దేవతా శాపాలు, బ్రహ్మహత్యా పాతకాలు, ఇట్లాంటి బాధల నుంచి వివాహం కాకపోయినా, సంతానం కలగకపోయినా, ఆర్థిక పరిస్థితుల్లో ఇరుక్కుపోయినా, ఆర్థిక ఇబ్బందుల్లో అప్పులు తీర్చలేక, ఇచ్చిన అప్పులు వెనక్కి తిరిగి రాక, పిల్లలు మాట వినక, సంతానం కలక్క, దాంపత్య యోగం కరెక్ట్గా లేక, భార్యాభర్తల మధ్యలో మనస్పర్ధలు రావటం, ఇలాంటి వాటన్నిటికీ కూడా కారణం పితృదోషాలు, స్త్రీ శాపాలు, దేవతా శాపాలు, బ్రహ్మహత్యా పాతకాలే. కాబట్టి ఇలాంటి దోష నివారణం కోసం మనం 29వ తారీఖు డిసెంబర్ ఆదివారం మధ్యాహ్నం 1 గంటకు బయలుదేరుతున్నాం. కానీ ప్రొద్దున 9 గంటలకి ప్రత్యంగిర మహాపరమేశ్వరి కళ్యాణం చేస్తున్నాం ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా.
అవును.
ఈ కళ్యాణం తిలకించి అమ్మవారి అన్నప్రసాదాన్ని స్వీకరించి చక్కగా ఇక్కడి నుంచి 29వ తారీఖు మధ్యాహ్నం 1 గంటకు బయలుదేరుతాం. 30వ తారీఖు somvati amavasya. ఇందాక చెప్పాను, ఇన్ని రకాల సమస్యల నుంచి బయటపడేటువంటి amavasya రోజున ఎవరైతే పితృదోష నివారణ కలుగజేసేటువంటి మోక్షనారాయణ బలి కార్యక్రమం చేయించుకుంటారో వారికి సంపూర్ణమైనటువంటి పితృదేవతల అనుగ్రహం, కర్మ విముక్తి జరిగి అనుకునేటువంటి సకల కార్యాలు కూడా దిగ్విజయంగా పూర్తవుతాయి. మరలా 30వ తారీఖు సాయంత్రం బయలుదేరుతాం అక్కడి నుంచి, గోకర్ణ నుంచి. 31వ తారీఖు ప్రొద్దున ఇక్కడ ఉంటాం. ఈ విధంగా మన గోకర్ణ యాత్ర కూడా జరుగుతుంది. ఎంతోమంది వస్తూ ఉన్నారు. మన కార్తీక మాసం నుంచి మరీ ఎక్కువ భక్తులు ఎక్కువ మంది ఇదవుతున్నారు.
అవును అవును గురుగారు.
ఇప్పుడు కూడా దాదాపు 2 బస్సులు పూర్తయిపోయినాయి మనకి.
అవును అవును <laughs> అవును,
మూడో బస్సు కూడా పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి అంటే ఒకటి చెప్తానన్న, ఇంతమంది కర్మకి విముక్తి కావడానికి మనం కారణమవుతున్నందుకు, పరమేశ్వరుని మనల్ని సాధనంగా ఎంచుకున్నందుకు మనం కూడా ధన్యులం. నిజంగా పరమేశ్వర అనుగ్రహం ఎవరినైతే ఎంతమందినైతే తీసుకెళ్తున్నామో అంతమంది కర్మ విముక్తికి కారణం, వాళ్ళ పితృదేవతల మోక్షానికి కారణమవుతున్నాం.
ఖచ్చితంగా ఖచ్చితంగా చాలా అదృష్టవంతులు.
కాబట్టి వాళ్ళ పితృదేవతల అనుగ్రహం కూడా మన యందు ఉంటూ ఆ పరమేశ్వరుడి మహాబలేశ్వరుడి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కూడా మన యందు ఉంటుంది తప్పనిసరిగా. అందరికీ నిజంగా చెప్తున్నా కదా, ఈ వీడియోలో అంటే చాలామంది చెప్తున్నారమ్మా, ఒక్క వీడియో చూస్తున్నాం గురుగారి మీది, రాత్రి మొత్తం మీ వీడియోలో చూస్తున్నాం, తెల్లవారుజాము వరకు 7:30 8 వరకు పొద్దున అప్పుడు పడుకుంటున్నాం మేము గురుగారు అని చెప్పి చాలామంది చెప్తూ ఉన్నారు.
అవును అవును గురు.
నిజంగా అది పరమేశ్వరుడు అనుగ్రహించాడు కాబట్టి వాళ్ళ దృష్టిలోకి, వాళ్ళ ఫోన్లోకి ఈ వీడియో రూపంలో మనం సమాచారాన్ని అందజేయగలుగుతున్నాం.
వాళ్ళకు కూడా శివుడి అనుగ్రహమే కాబట్టి వాళ్ళు చూడగలుగుతున్నారు.
అంతే, పరమేశ్వరుడి సంకల్పం. అరే నీకు వీడి కర్మ ఈ వీడియో ద్వారా, వీడు చూడడం ద్వారా వీడి కర్మ విముక్తి జరగాలని రాసి పెడుతున్నాను, తప్పనిసరిగా మీరు చూడండి, మీరు వెళ్ళండి, చేయించుకోండి అని చెప్పి పరమేశ్వరుడు చెబుతున్నట్టే పరమేశ్వరుడి సంకల్పమే ఇది.
అవును అవును, మీ ద్వారా. అవును అవును అవును.
పరమేశ్వరుడు పిలిస్తేనే వస్తున్నాం, పరమేశ్వరుడి అనుగ్రహం ఉంటేనే వస్తున్నాం అనేటువంటి భావన మాత్రం ఏ ఒక్కళ్ళు కూడా మర్చిపోవద్దు. పరమేశ్వరుడు
ఆయన అనుగ్రహం లేకపోతే ప్రయత్నించినా కూడా వెళ్ళలేం కదా గురు.
వెళ్ళలేము, అసలు వీడియోనే కనపడదు వాళ్ళకి, అనుమానమేం లేదు.
కనపడదు. అవును
వాళ్ళకి మనం చెంత చేరలేము, వాళ్ళు మన దగ్గరికి రాలేరు, చేయించుకునేటువంటి పరిస్థితులు ఉండవు. మరి ఇప్పుడు ప్రపంచంలో ఇంతమంది ఉండి కూడా కొంతమంది మాత్రమే రాగలుగుతున్నారు అంటే వాళ్ళ కర్మ విముక్తి కలిగేటువంటి సమయం ఆసన్నమైంది కాబట్టి పరమేశ్వరుడు ఆ విధంగా సంకల్పించాడు కాబట్టి వాళ్ళు రాగలుగుతున్నారు, వస్తున్నారు, చేయించుకుంటున్నారు.
అవును అవును
నిజంగా చేయించుకున్న అందరూ కూడా చాలా సంతోషంగా మంచి బదులిస్తున్నారు, బాగా చేస్తున్నారండి, చాలా బాగా చేస్తున్నారండి అని.
అవును అవును. వెంట వెంటనే రిజల్ట్ వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
వచ్చిన వాళ్ళు ఉన్నారు తక్షణం అక్కడ ఉన్నప్పుడే, అంటే
అవును అవును. లాస్ట్ మీరు చెప్పారు.
స్పాట్ అన్నమాట. వాళ్ళకి ఆ గోకర్ణ క్షేత్రంలోంచి బయటికి అడుగు బయటికి పెట్టే లోపలే వాళ్ళకి కొంతమందికి పనులు అయిపోతున్నాయంటే పరమేశ్వరుడు అనుగ్రహం తప్పనిసరిగా.
అవును.
ఏదేమైనా ఒక సంవత్సరం లోపల వాళ్ళ జీవిత చక్రం మారిపోతుంది తప్పనిసరిగా. మంచి ఆనందదాయకమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. నేను ఎప్పుడో 2-3 సంవత్సరాల క్రితం కూడా గోకర్ణం గురించి చెప్పినప్పుడు ఎవరికైనా జనాలకి జాతకాల మీద రాసి చేయించుకోండమ్మా అంటే చేయించుకోకపోతే మళ్ళీ 3 సంవత్సరాల తర్వాత ఇవాళ ఒక ఆవిడ వచ్చారు, మీరు 3 సంవత్సరాల క్రితం చెప్పారు, మేము చేయించుకోలేదు, మా పనులేం అవ్వలేదని.
మా పక్క వాళ్ళకి చెప్పారట, చేయించుకున్నారు వాళ్ళు, వాళ్ళు బాగున్నారు, అందుకని మళ్ళీ మేము వచ్చాము. మరి మనమేదో ఆర్థికంగా మనమేదో లాభపడాలని కాదు కదా, ఒక సంకల్పం పరమేశ్వరుడు మన ద్వారా చేయమన్నాడు కాబట్టి చేస్తున్నాం కాబట్టి అది మంచి జరుగుతుందని ఆలోచిస్తాం అందరం కూడా.
అవును అవును, అంతే అంతే. మీ ధర్మం అది,
అంతేనమ్మా, ఇది నా ధర్మమే కాదు, మన అందరి ధర్మం కూడా.
మీరు చెయ్యాలి, <laughs> మీ ధర్మం మీరు చెయ్యాలి, అందుకే మీ ద్వారానే అవుతుంది.
ఇది పరమేశ్వరుడు దయ. మీరున్నారు, నేనున్నాను, వాళ్ళు ఉన్నారు, ఇంకేం కావాలి చెప్పండి కదా.
అయ్యయ్యో, అవును
మనందరి మీద పైన బిగ్ బాస్ ఒక ఆయన ఉన్నారు, మహాబలేశ్వరుడు.
అవును అవును,
ఆయన అనుగ్రహిస్తున్నాడు, తీసుకెళ్తున్నాడు, చేయించుకుంటున్నాడు, వస్తున్నాడు, అంతే.
వస్తున్నాం అంతే. అందరి కర్మని పోగొడుతున్నారు గురుగారు. ప్రతిసారి అందరికీ అవకాశం కల్పిస్తున్నారు. మా అంతలో మేము వెళ్ళడం అంటే చాలా తెలియదు ఎవరికి, కాబట్టి అందరూ మీ ద్వారా వెళ్తేనే మాకు తృప్తిగా ఉంటుందని కూడా చాలా మంది అంటున్నారు గురుగారు.
చాలామంది. అవును, ఇందాక ఒక ఆయన వచ్చారు, మీరు వస్తానంటే నేను వస్తాను. అయ్యా నేను వస్తున్నానయ్యా, నేను రాకుండా ఉండను.
నన్ను కూడా కాల్స్లో అదే అడుగుతారు అందరూ, వస్తున్నారా గురుగారు, వస్తారా వస్తారా, 2-3 సార్లు అడుగుతారు, వస్తారండి అని చెప్తే
వస్తున్నారా? నేను కఠినమైనటువంటి రోజుల్లో కూడా బిజీ షెడ్యూల్లో కూడా వదిలిపెట్టి వచ్చాను నేను.
వచ్చారు. కార్తీక మాసంలో లాస్ట్ మంత్.
కేవలం మరి కార్తీక మాసం అమావాస్య రోజు కావచ్చు, 24th Monday అయింది, 10th 11th మండే అయింది.
అవును అవును అవును, అన్ని సోమవారాలు వెళ్ళాం మళ్ళీ. అవును అవును
మండే రోజు కార్తీక సోమవారం ఇక్కడ ఫుల్ బిజీ ఉంటుంది, కానీ అది కూడా వదిలిపెట్టి వచ్చాను నేను.
అవును అవును
కేవలం అంటే మనల్ని నమ్ముకున్న వాళ్ళ కోసం, మనం ఎవరినైతే నమ్ముతున్నామో వాళ్ళ కోసం, ఈశ్వరుడి కోసం.
అవును.
కాబట్టి తప్పనిసరిగా వస్తాం, అందరు రాండి, ఆ పరమేశ్వరుడు అనుగ్రహం పొందండి, మీ పితృదేవతలు తరించేలా మీరు ప్రార్థన చేయండి.
ఓకే గురుగారు, నమస్తే.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.